మనం చూసుకుంటే కనుక లాస్ట్ టైం tdp పవర్లో లేనప్పుడు ఈ సోకాల్డ్ వైఎస్ఆర్సీపీకి ఓట్లేసిన 151 స్థానాల్లో నమ్మి మోసపోయి ఓట్లేసిన ఆంధ్రులు ఉన్నారు చూడండి, వాళ్ళందరూ కొన్ని నెలల్లోపే, అంటే వైఎస్ఆర్సీపీ ఇప్పుడు జగన్ ఇలా మొదలుపెట్టి ప్రజావేదికను కూల్చేసి ఆ డెబ్రీస్ని అలాగే ఉంచి రోజు దాన్ని చూసుకుంటే వెళ్ళి ఒక సేడిజం ఆనందం పొందే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా ఒకటి కూల్చేమనుకోండి క్లియర్ చేస్తారు ముందు. అదే ఆ మెంటాలిటీ ఉండదు జగన్మోహన్ రెడ్డికి, అలాగే ఉండాలి సేడిజం, రాష్ట్రం కాలుతూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటేనండి, ఇంటికి ఒక ప్రతి ఒక్కడికి మనకు ఒక ఇబ్బందికరమైన క్యాండిడేట్ ఉంటాడు, వాడికి ఎప్పుడు లిటిగేషన్ లారలా సాగుతూ ఉండాలి. అలా రాష్ట్రంలో ఒక ఇష్యూ లాగాలి అంటానికి ప్రతిదీ ఒక డ్యామేజ్ని అలాగే ఉంచాలి, జనాలు చూస్తూ వెళ్ళాలి. ఇది మైండ్ సెట్ అవుతుంది. వచ్చి తను పదవి తీసుకున్న సోకాల్డ్ కొన్ని నెలల్లోనే చాలా మంది వచ్చన్నారు, తప్పు చేస్తాం ఇతను కోటేసి. ఇక్కడ ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా తప్పు చేస్తాం, మేము పొరపాటు చేస్తాం, అన్యాయం జరిగిపోయింది, మేము ఓట్లు వేయకుండా ఉండాల్సిందని చెప్పి చాలా చాలా మదన పడ్డారు. ప్రెస్ ముందు కూడా చెప్పేశారు. కానీ tdp వచ్చి సంవత్సరం దాటుతుందో, సంవత్సరం అవుతుంది. కానీ ఈ క్యాండిడేట్ ఇప్పుడు దాకా వచ్చి tdp కి ఓట్లేసి తప్పు చేసామని మాత్రం ఎక్కడ ఇంట్లో ఇప్పుడు దాకా ఆ రూమర్ రాట్లా.
ఎవరు మాట్లాడట్లేదు.
పోనీ ఈ సోకాల్డ్ సాక్షి, ఈ సోకాల్డ్ పేటిఎం బ్యాచ్, ఈ సోకాల్డ్ వైఎస్ఆర్సీపీ కాంపౌండ్, ఈ సోకాల్డ్ పెయిడ్ ఆర్టిస్ట్ అన్న ఇలాంటి నిర్వచనాలు దొరికినా ఈ పార్టీ బయట పెట్టేవాళ్ళు ఎక్కడ దొరకలా వీళ్ళకి. ఇంకా వద్దు మహాబాబు తప్పు చేస్తాం. ఇదేంటంటేనండి, మనం ఏంటంటే డైరెక్ట్గా పొయ్యిలో పడిపోయాం అనుకోండి, నిప్పుల మీదకి ఎలా కాలిపోతాం, మలమలా మాడిపోయింది ఆంధ్రప్రదేశ్లో. సో ఈ క్యాండిడేట్కి అలాంటి దొరకట్లా. అండ్ ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మళ్ళీ పేటిఎం బ్యాచ్ ఎత్తుక్కుంటారు ఇప్పుడు, ఆహా మీరు ఇలా చెప్పండి తప్పు చేస్తాం ఓటేసి tdp కి అని చెప్పి కూడా. వీళ్ళకి ఏంటంటే కావాల్సింది ఒక చిల్లర ఐడియా, చిల్లర ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్ళిపోతారు.
సో మొన్న విజయవాడలో అమ్మాయి ఎగబడటం, సెల్ఫ్, అది కూడా చిల్లర ఐడియా కింద లెక్కేనా?
ఈ పర్టికులర్ వీడియో క్లిప్పింగ్ నేను చూస్తే మాత్రం నాకు ఒకటి అనిపించింది, చిన్నపిల్లల్ని వాడటం ఏంటండి పబ్లిసిటీకి? ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు ఇదే ఇన్సిడెంట్ లోకేష్ దగ్గరికి ఒక చిన్న కుర్రాడు మొత్తం లోకేష్ tdp chandrababu naidu గారు టీ షర్ట్ వేసుకుని మోకాళ్ళ లోతుల్లో యువగళం యాత్రకు వస్తే లోకేష్ ఆ టీ షర్ట్ తీపించేశాడు. తీపించేసి ఎల్లో టీ షర్ట్ పైకి లాగేశాడు. లాగేసి నువ్వు మామూలుగా నడువు, పిల్లలకి రాజకీయాలు రుద్దకూడదు అని చెప్పి అన్నారు. కానీ ఇదేంటండి బాబు, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు.
కానీ ఇక్కడ యాదృచ్ఛికంగా అమ్మాయి అభిమానం కోసం ఎగబడితే కొద్ది దగ్గర తీసుకొని సెల్ఫీ తీసుకొని ఉండొచ్చు. మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా ఆమె చేసినటువంటి వ్యాఖ్య
అన్నా నమస్తే, జగన్ మామయ్యకి ఇంత సపోర్ట్ ఉందని నాకు తెలియదు ఈ రోజు దాకా మీరు మాట్లాడేదాకా. ఒక్క విషయం ఇక్కడ నాకు అర్థం కావట్లేదు, అమ్మ ఒడి తీసుకునే పీపుల్ ఎలా ఉంటారండి పాపం, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఫ్యామిలీస్ అండి అవి. చెప్పండి.
ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది అనేది ప్రచారం
అండ్ ఈ అమ్మాయిని తీసుకొచ్చి జగన్ మావయ్య జగన్ మావయ్య ఒక్క ఒక్క ముద్దు మావయ్య ప్లీజ్ మావయ్య అని చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతుంటే జగన్ మావయ్య మాత్రం నిజంగా ముద్దులు పెడుతున్నారంటే నమ్మకండి. ఎవరైనా మూతిని మామూలుగా ముద్దు పెట్టాలనుకుంటే మన లిప్స్ మామూలుగా ఉంటే they will kiss their forehead to show affection. మూతిని లోపలికి నొక్కేసుకుని అని చెప్పి ముద్దులు పెడుతుంటే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందా ఇంకేమన్నా వస్తాయనో భయం ఉంటుంది చూడండి. ఈ భయంతో ఈ ముద్దులు ఏంటారు నాయన? అసలు tdp వాళ్ళు అయ్యి మనకు హైలైట్ చేయాలి. వీళ్ళని ముద్దు పెట్టుకుంటే తప్పు అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నార్మల్గా ట్రీట్ చేయలేరా అందరినీ? ఇంట్లో మీ కూతురులతో ఎలా ఉంటారో అలా ఉండలేరా? ఏ ఇక్కడ ఏమైనా కొత్త బ్యాక్టీరియా వస్తాం అలాంటి వాళ్ళని ముట్టుకుంటే? అండ్ ప్రతి ఒక్కళ్ళు నెత్తి మీద తలబెట్టి సవర్ తీయటం, అయ్యో ఈ డ్రామా అయిపోయింది.